Hi, welcome to our channel. Andhra Pradesh C M Jagan Mohan Reddy గారు తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎంగా ఎన్నిక అయితే రైతులకి అందించనున్న పథకాల వివరాలని తెలియజేయడానికి ఈ వీడియోని రూపొందిస్తున్నాము. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ జరగనున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్ మోహన్ రెడ్డి గారు తాజాగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన ఎన్నికల మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగింది.
ఈ మేనిఫెస్టోలో
రైతులకి ప్రస్తుతం వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ద్వారా అందిస్తున్న పదమూడు వేల ఐదు వందల రూపాయలని పదహారు వేల రూపాయలకి పెంచనున్నట్లు, అలాగే సున్నా వడ్డీ పథకం ద్వారా బ్యాంకుల నుంచి రైతులు తీసుకున్న లక్ష రూపాయలలోపు రుణాలని తిరిగి సకాలంలో చెల్లించిన వారికి వారు చెల్లించిన వడ్డీ మొత్తాన్ని వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం ద్వారా అందించే విధంగా పథకాన్ని అమలు చేయనున్నట్లు, అలాగే పంట నష్టపరిహారం పథకం కింద రైతులు తాము వేసిన పంటలో అకాల వర్షాలు లేదా చీడపీడలు, కరువుల వల్ల పంట నష్టపోతే ఏపీ ఇన్పుట్ సబ్సిడీ పథకం ద్వారా హెక్టారు ప్రాతిపదికన పదిహేను వేల రూపాయల వరకు పంట నష్టపరిహారాన్ని అందించనున్నారు. ఇప్పుడు చెప్పిన ఈ మూడు పథకాల డబ్బులు అనేవి తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ప్రభుత్వాన్ని ఏర్పరిస్తే ఈ మూడు పథకాల డబ్బులు అనేవి రైతులకి ఆయా సీజన్ల వారీగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలోకి నేరుగా విడుదల చేయనున్నారు.